హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ బ్లౌజ్ డిజైన్ అయితే స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తాను, మీకు నచ్చితే చూడండి. ముందుగా నేను లైనింగ్ని అయితే జాయింట్ చేసేసుకున్నానండి. బ్లౌజ్కి లైనింగ్ జాయింట్ చేసుకున్నాక మెజర్మెంట్స్ తీసుకున్నాను. నెక్ బార్ వచ్చి 10.5 తీసుకున్న లోతు, నెక్ వెడల్పు వచ్చి 2.5 తీసుకున్నా. అసలైన నెక్కి డిజైన్ అయితే గీసుకుంటున్నానండి. ఇప్పుడు నేను కింద నడుం పాటు దగ్గర కూడా డిజైన్ రావాలని కింద వరకు నెక్ రౌండ్ అయితే తీసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు నెక్ రౌండ్ గీసుకోండి. అలా గీసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకోండి. ఈ కటింగ్ చేసుకున్న క్లాత్ని పక్కన పడేయకండి, బ్లౌజు పూర్తయ్యే వరకు మీకు అవసరం ఉంటుంది. అది పక్కన పడేయకుండా ఒక పక్కనే పెట్టుకోండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఈ రెండు ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి, విడిపోకుండా ఉండాలని. అలా స్టిచ్ వేయకుండా ఉంటే చెదిరిపోతాయి కదా, అందుకని కలిపేసి స్టిచ్ వేసుకోండి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఏ క్లాత్ అయితే మీరు దీనిపైన వేయాలి డిజైన్ కింద అనుకుంటున్నారో ఆ క్లాత్ని తీసుకోండి. నేను శారీలో క్లాత్నే తీసుకున్నాను. బ్లౌజ్ని తిరగేసి అంటే లైనింగ్ వైపుకి లోన వైపుకి టేప్ తీసుకొని అంగుళన్నర వరకు మార్క్ చేసుకోండి. డిజైన్ ఎంతవరకు కావాలంటే బార్డరు అంతవరకు అంగుళన్నర కొలుసుకుంటూ మార్క్ చేసుకోండి. మనం శారీలో క్లాత్ తీసుకున్నాం కదా, ఆ క్లాత్ని పై వైపుకి అంటే పైకు మంచి వైపుకి పెట్టుకొని మళ్ళీ మనం క్లాత్ని తిరగేయండి. లోన వైపున మనం డ్రా చేసుకున్నాం కదా, దాన్ని ఎలాగైతే డ్రా చేసుకున్నామో అదేవిధంగా క్లాత్ని స్టిచ్ చేసేసుకోండి. సాఫ్ట్ పెట్టి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసినా నీట్గా ఉంటుందండి, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది, మనకి పని కూడా తొందరగా అవుతుంది. చాలామంది సాఫ్ట్తో వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు. ఇలాగైతే పని తొందరగా అవుతుంది, ఫినిషింగ్ కూడా మీరు సాఫ్ట్తో వేసినంత నీట్గానే వస్తుందండి. కావాలంటే లాస్ట్లో చూడండి. ఇలా మనం ఎలాగైతే డ్రా చేసుకున్నామో అలాగే స్టిచ్ చేసుకోండి. రెండిట్లకు కూడా అలాగే స్టిచ్ చేసేసుకొని మిగిలిన క్లాత్ని కటింగ్ చేసేసుకోండి. కుట్టు ఎక్కడి వరకు అయితే కుట్టామో అక్కడ వరకు కూడా కటింగ్ చేసేసుకోండి క్లాత్ని. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను బ్లౌజ్ పీస్ని తీసుకొని పైపింగ్ వేసుకున్నానండి. ఒక అంగుళం క్లాత్ క్రాస్ పట్టీలు తీసుకొని ఒకవైపు మడత పెట్టి కుట్టి రెండో వైపుని ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను. లేస్ వేసుకోవచ్చు, పైపింగ్ వేస్తే కొంచెం ఫినిషింగ్ బాగుంటుందని నేను ఒకవైపు పైపింగ్ వేసాను, రెండో వైపు లేస్ వేసాను అనమాట. రెండు వైపులు లేస్ వేస్తే అంత నీట్గా ఉండదని నాకు అనిపించింది, అందుకే ఒకవైపు నేను వచ్చి పైపింగ్ వేసుకున్నాను.
పైపింగ్ క్లాత్ స్టిచ్ చేసి కట్స్ పెట్టుకోండి. కట్స్ పెట్టి పైపింగ్ థ్రెడ్ తీసి లోన వైపు తిప్పుకొని పైపింగ్ వేసుకోండి. నేను పైపింగ్ కోసం అయితే సింగిల్ పాదం ఏమి యూజ్ చేయనండి, డబుల్ పాదం పైన వేసేస్తాను. సన్నగా నీట్గానే వస్తుంది. ఇలా రెండు వైపులు పైపింగ్ వేసేసుకున్న తర్వాత చూసారా, నీట్గానే వచ్చింది కదా. ఇప్పుడు ఈ రెండిట్లకి మధ్యలో ఒక డిజైన్ చేసుకోవాలి మనం. దీనికోసం నేను బ్లౌజ్లో మిగిలిన క్లాత్ని తీసుకున్నా. మనం ముందుగా నెక్ పార్ట్ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదండి. మనకి ఎక్కడి వరకు అయితే నెక్ ఉందో అక్కడ వరకు కటింగ్ చేసేసి ఆ నెక్ పార్ట్ తీసేసి దాని కింద నడుం పార్ట్ని తీసుకుందాం. దానికి రెండింతల క్లాత్ తీసుకోండి. అలాగే వెడల్పు కూడా దాని మీద కొంచెం ఎక్స్ట్రా ఉండేలా చూసుకోండి, ఖర్చు కావాలి కదా మనకి. ఒక సైడు నేను చూపిస్తున్నట్టు ఇలా ఫ్రిల్స్ పెట్టుకోండి. మన వైపు వచ్చేటట్టుగా ఫ్రిల్స్ని మన వైపు హోల్డింగ్ చేసుకుంటూ ఎన్ని అయితే వస్తాయో అన్నీ పెట్టేసుకోండి. దగ్గర దగ్గరగా పెట్టండి. ఇలా అయిపోయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని అది మనం ఎలా పెట్టామో సేమ్ అలాగే, కాకపోతే అటువైపు డైరెక్షన్లో పెట్టుకుంటే సమానంగా వస్తుందండి ఫ్రిల్స్. ఒకవైపు మన వైపు తిప్పుకొని రెండో వైపు అదే రివర్స్ డైవర్షన్లో తిప్పి పెట్టండి, సమానంగా వస్తాయి కుచ్చులు. ఇలా రెండు వైపులు పెట్టుకున్న తర్వాత మధ్యలోకి ఒక మార్క్ చేసుకోండి. చాక్ పీస్ తీసుకొని ఒక మార్క్ చేసుకొని మధ్యలో కూడా ఫ్రిల్స్ని మన వైపు కొంచెం ఒక్క ఇంచు ఆ ఫ్రిల్స్ని మన వైపు ఇలా హోల్డ్ చేయండి. ఒక డిజైన్లా క్రియేట్ అవుతుంది, కనిపిస్తుంది కదండి వీడియోలో చూపిస్తున్నట్టు. మన వైపు కొంచెం మడత పెట్టండి, ఫ్రిల్స్ మొత్తం వద్దు. మధ్యలో చిన్నిగా ఒక ఇంచు తీసుకొని మన వైపు హోల్డ్ అయ్యేలాగా మడత పెట్టి మధ్యలో ఒక కుట్టు వేశారంటే అది మీకు ఒక డిజైన్ పార్ట్లా వస్తుంది. చూసారు కదండి. ఇప్పుడు దీనికి మనం కాటన్ క్లాత్ అంటే లైనింగ్ పార్ట్ తీసుకొని ఒక క్లాత్ని వేసి నెక్ పై భాగానికి వచ్చేలాగా లోడింగ్ చేసుకుందాం. పైనుంచి లైనింగ్ క్లాత్ కుట్టి దాన్ని లోపల వైపుకి లోడింగ్ చేసుకుందాం. ఇలా లోడింగ్ చేసుకున్న తర్వాత మిగతా రెండు వైపులు కూడా కుట్టు వేసుకొని దారాలు ఎక్స్ట్రా ఖర్చులు ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం కటింగ్ చేసి పెట్టుకున్న నడుం పట్టు ఉంది కదా, దాన్ని తీసుకొని ఎక్కడైతే మనకు మార్కింగ్ పెట్టుకున్నామంటే అంటే ఎక్కడ కుట్టు వేయాలో దాన్ని వేసి మార్కింగ్ పెట్టుకోండి సెంటర్కి వేసి. అప్పుడు ఈజీగా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. ఆ మార్కింగ్ వేసిన దాన్ని బట్టి బ్లౌజ్ పీస్ పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ చేసేసుకోండి.
రెండో వైపు కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసుకోండి. ఇది కరెక్ట్గా నీట్గా వేశారంటే బ్లౌజ్ కూడా ఫినిషింగ్ బాగుంటుంది, నీట్గా వస్తుందండి. అందుకనే నేను మెడపాటు కట్ చేసినప్పుడు పక్కన పడేయమాకండి బ్లౌజ్ అయ్యే వరకు అని చెప్పాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు వీటి మధ్యలోని గోల్డ్ బీడ్స్ కుట్టుకోవాలి. దానికంటే ముందు లేస్ వేయాలండి. కాకపోతే నేను కంగారులోని నడుం పట్టి వేసేద్దామని చూశాను, తర్వాత నడుం పట్టి ఇప్పేసాను. ఇటు సైడ్ ఫినిషింగ్ నీట్గా రావాలి కదా మనకి, ఆ ఖర్చులే కనబడకుండా దాన్ని కవర్ చేయడానికి లేస్ వేశాను. రెండు వైపులు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లేస్ వేసుకోండి. నడుం పట్టి వేయకముందే మనం ఇవన్నీ వేసుకొని నడుం పట్టి వేసుకుంటే చూస్తా కూడా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. నేను తొందరలో మర్చిపోయి <laughs> లేస్ వేయకముందే నడుం పట్టి వేయడానికి చూశానండి. తర్వాత నాకు గుర్తొచ్చి నడుం పట్టి ఇప్పేసాను అనమాట. తర్వాత లాస్ట్ ఫైనల్గా ఇలా బీడ్స్ అయితే కుట్టేసుకోండి. వీటికి నేను టెజల్స్ కూడా కుట్టాను శారీలో క్లాత్ తోటి. అలాగే బ్లౌజ్ క్లాత్ రెండు క్లాతులు వచ్చేలాగా టెజల్ అయితే తీసుకున్నానండి. ఈ దీని దగ్గర మనం షో బటన్స్ కూడా పెట్టచ్చు, మీకు మ్యాచింగ్ అయ్యే షో బటన్స్. నేనైతే గోల్డ్ బీడ్స్ కుట్టాను, దగ్గర దగ్గరగా వేసానండి గోల్డ్ బీడ్స్. బ్లౌజ్ అయిపోయిన తర్వాత టెజల్ అయితే తీసుకున్నాను. ఎటు చూసినా 4 అంగుళాలు ఉండేలాగా శారీలో క్లాత్ తీసుకున్నాను. ఎటు చూసినా 2 అంగుళాలు ఉండేలాగా బ్లౌజులో పీస్ తీసుకున్నానండి. ఈ రెండు నేను వీడియోలో చూపిస్తున్నట్టు సమోసా ఆకారంలో హోల్డింగ్ చేసి ఒక కుట్టు వేసుకోండి, కదలకుండా ఉంటుంది. ఖర్చులు ఏమైనా ఉంటే ఎక్స్ట్రా ఇలా కటింగ్ చేసేసి డోరీ థ్రెడ్ తీసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టు మధ్యలో పెట్టి హోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోండి. కింద చివరికి వచ్చేసరికి రెండింటిని ఇలా చిన్న హోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోండి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కటింగ్ చేసేసి దాన్ని ఇలా తిరగేసేయండి. మనకు ఒక మొగ్గ షేప్లో 2 కలర్స్ టెజల్స్ వస్తాయి. ఇంక ఇది బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.